పాకిస్తాను ఆపరేషన్ సింధూర్తో ఎంత పరువు పోగొట్టుకుందో ప్రజలకు తెలియదు కానీ మొన్న ఆసియా కప్లో మాత్రం అసలు పూర్తిగా ఆ ఉన్న పరువు కూడా పోగొట్టుకుంది. మొదటి మ్యాచ్లో హ్యాండ్ షేక్ చేయలేదని కొంత అవమానం, కొంత కాదు అది చాలా పెద్ద అవమానం అయిపోయింది. ప్రపంచంలోనే క్రికెట్ అభిమానులు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళందరికీ తెలిసిపోయింది. మొన్న ఏమొచ్చేసి చివరికి ఫైనల్ మ్యాచ్లో గెలిచిన తర్వాత ట్రోఫీ కూడా తీసుకోలేదు భారత ఆటగాళ్ళు. ట్రోఫీ తీసుకోకపోగా వాళ్ళను ఒక విధంగా చూశారు, మీ ట్రోఫీ అక్కర్లేదు రవై, మా యొక్క మ్యాచ్ డబ్బులన్నీ కూడా మేము మా ఆర్మీకి ఇచ్చుకుంటున్నామని కూడా చెప్పారు. ఇదంతా పుండు మీద కారం చల్లడం కంటే ఎక్కువ. ఆపరేషన్ సింధూర్తో పోగొట్టేశారుగా పరువు అంతా, మళ్ళీ ఉన్నది కూడా వీళ్ళు క్రికెటర్స్ కూడా పోగొట్టేస్తారా? దీని అంతటికీ కారణం ఈ చెత్త వెధవలే. ఈ చెత్త వెధవలు ఆడినటువంటి ఆట వల్లే మనకి ఈ యొక్క అవమానం జరిగింది అంటూ ఇప్పుడు పీసీబీలో ఉన్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజలు, క్రికెట్ అభిమానులు అందరూ కూడా పాకిస్తాన్లో ఒక సిగ్గుతో తల వంచుకుని చనిపోతున్నారు, సిగ్గుపడిపోతున్నారు. దీనివల్ల ఇప్పుడు పీసీబీ మీద విపరీతమైనటువంటి ఒత్తిడి వచ్చింది. అందువల్ల పీసీబీ ఏం చేసిందంటే ఒక సంచలనమైనటువంటి నిర్ణయం, ఈ ఆటగాళ్ళందరికీ ఉన్నటువంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ రద్దు చేసింది. ఇప్పుడు వీళ్ళని రేపు రాబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం గట్టిగా రాటు తేల్చింది. పైగా రేపు రాబోయే వరల్డ్ కప్ ఫిబ్రవరి ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మొదలవుద్ది. అయితే ఆ దాని ప్రకారం షెడ్యూల్ ప్రకారం భారత్కి పాకిస్తాన్కి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున అహ్మదాబాద్లో మ్యాచ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ అక్కడ కూడా ఓడిపోతే ఇక మనం జీవితంలో తలెత్తుకోలేము, అంటే వాళ్ళకి అలవాటే లేండి. కానీ ఇది పహల్గామ్ దాడి తర్వాత పరిస్థితులు మారిపోయాయి కదా. మొన్న మూడు సార్లు ఓడిపోయినా పహల్గామ్ దాడి జరగకపోతే మామూలుగా క్రీడా స్ఫూర్తిగానే ఉండేవాళ్ళం మనం, ఆ రోజుతో అక్కడ మర్చిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు కదా. అందువల్ల ఇప్పుడు పాకిస్తాన్ కూడా ప్రెస్టీజ్ ఇష్యూ తీసుకుంటుంది. ఇప్పటికే ఏడుగురు బాబర్ అజం, మహమ్మద్ రిజ్వాన్తో పాటు మొత్తం ఐదుగురు, ఈ ఏడుగురు రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్కి బిగ్ బాష్ లీగ్లో ఆడడానికైతే ఎంట్రీ సంపాదించారు. కానీ ఇప్పుడు వీళ్ళకి ఏమొచ్చేసి ఆ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ రద్దు చేస్తున్నారు. ఈ వీళ్ళందరికీ రద్దు చేసి మళ్ళీ కొత్తగా వీళ్ళని రాటు తేల్చి ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళని మాత్రమే పంపించడానికి ఇప్పుడు పాకిస్తాన్ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే ఒక కఠినమైనటువంటి కోచ్లు కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. కాకపోతే వాళ్ళకి ఇప్పుడు ఫండింగ్ ఇవ్వాలి. ఆ ఫండింగ్ ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మరి ఈ సమయంలో ఫండింగ్ ఇస్తుందో ఇవ్వదో తెలియదు కానీ వాళ్ళకైతే క్రికెట్ ఆడడం ఇష్టం లేదు ప్రజలకి. వద్దు, మీరు క్రికెట్ ఆడి పరువు తీసేస్తున్నారు. ముఖ్యంగా భారత విషయంలో అన్ని మ్యాచ్లు ఓడిపోయి, ఓడిపోవడమే కాకుండా దారుణంగా ఓడి ఓడిపోతున్నారు. అక్కడ చేసిన ఓవర్ యాక్షన్లు కూడా అలాగే ఉన్నాయి. వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్, ఎవరినైనా అవుట్ చేస్తే ఓవర్ చేస్తున్నారు, సిక్స్ కొడితే ఓవర్ చేస్తున్నారు, చివరికి వచ్చేసరికి ఓడిపోతున్నారు. అందుకే ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది పీసీబీ.